నా పేరు సుశీల. నేను 35 ఏళ్ల వయసున్న ఒక మధ్యతరగతి గృహిణిని. నా జీవితం సాధారణంగానే సాగింది. ప్రతిరోజూ ఇంటి పనులు, కుటుంబం, బాధ్యతలు, అంతే. కాని ఒకరోజు మా ఇంట్లోకి అడుగుపెట్టాడు రవి. నా అక్క పిల్లింటి అల్లుడు లాంటివాడు. రవి మా ఊరి దగ్గరే చదువుకునే చాలా తెలివైన బాలుడు. మా కుటుంబంలో అందరికీ ఇష్టం. నేను కూడా మొదట అతన్ని చిన్నపిల్లాడిలాగే చూశాను. కాని కాలం మారింది, అలాగే మనుషుల భావాలు కూడా మారుతాయి కదా. రవి తన చదువు కోసం 2 నెలలపాటు మా ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఆ 2 నెలలు నా జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చాయి. మొదట అతనిపై నాకు కేవలం అఫెక్షన్ మాత్రమే ఉండేది. కాని అతని మనసు, కష్టాలు, ఒంటరితనం చూశాక ఒక అనుబంధం, ఒక అర్థంకాని బంధం ఏర్పడింది. ఒక రాత్రి రవి చదువుకుంటూ ఉండగా నేను అతనికి టీ తీసుకెళ్లాను. అతను నవ్వుతూ అడిగాడు, అత్తగారు, మీరు ఇంకా నిద్రపోలేదా? నేను నవ్వుతూ అన్నాను, నువ్వు చదువుకుంటుంటే నాకు నిద్ర ఎలా వస్తుందిరా? ఆ మాటలో తల్లి ప్రేమ ఉంది, కాని సొసైటీ దాన్ని అర్థం చేసుకునేది మాత్రం వేరేలా. మెల్లగా మా మధ్య సంభాషణలు పెరిగాయి. అతని డ్రీమ్సు, భయాలు, కష్టాలు అన్నీ నాకు చెప్పేవాడు. నా అఫెక్షన్ ఆప్యాయతగా మారింది. ఆ ఆప్యాయత ఒక ఇన్విజిబుల్ బాండ్గా మారింది. ఒకరోజు రవి నాతో అన్నాడు, అత్తగారు, మీరు అమ్మలా ఉన్నారు. మీతో మాట్లాడితే నా మనసు చాలా పీస్గా ఉంటుంది. ఆ మాట విన్న నేను కన్నీళ్లు ఆపుకోలేకపోయాను. అది నా జీవితంలో అందమైన క్షణం. కాని అదే అనుబంధం తరువాత బాధకి కారణమైంది. కొన్ని రోజులకు ఊర్లో గాసిప్స్ మొదలయ్యాయి. సుశీల రవితో ఎక్కువగా మాట్లాడుతోంది, ఇది బాగోలేదు అని. ఆ మాటలు నా హృదయంలో కత్తిలా దూసుకొచ్చాయి. నా ప్యూర్ అఫెక్షన్ను వాళ్లు తప్పుగా అర్థం చేసుకున్నారు. రవి కూడా మారిపోయాడు. ఆ గాసిప్స్ విని మా ఇంటి నుండి వెళ్ళిపోయాడు. నేను రాత్రిళ్ళు కన్నీళ్లు పెట్టుకుని నిశ్శబ్దంగా ఏడ్చేదాన్ని. నా మాతృభావాన్ని సొసైటీ అవమానించింది. కొన్ని రోజుల తర్వాత నేను రవికి ఒక లేఖ రాశాను. రవి, నేను నిన్ను ప్రేమించలేదు. నేను నీమీద చూపించినది తల్లి ప్రేమ. కాని ఆ ప్రేమను సొసైటీ అర్థం చేసుకోలేకపోయింది. నీకు నా ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. ఏళ్ల తర్వాత రవి ఒక పెద్ద ఇంజనీర్ అయ్యాడు. ఒక మోటివేషనల్ స్పీచ్లో ఆయన చెప్పాడు, నా జీవితంలో ఒక అత్తగారున్నారు. వాళ్లు నన్ను తల్లిలా చూసుకున్నారు. వాళ్ల వల్లనే నేను నేడు ఈ స్థాయిలో ఉన్నాను. కాని సొసైటీ వాళ్ళని హర్ట్ చేసింది. ఆ మాటలు విన్న నేను స్టేజ్ పక్కన నిలబడి కన్నీళ్లతో నవ్వుకున్నాను. అది నా ఎమోషనల్ విక్టరీ. నా అఫెక్షన్ మిస్ఇంటర్ప్రిట్ అయినా నా ఇంటెన్షన్ ప్యూర్గా నిలిచింది. కాలం గడిచింది. కాని ఆ సంఘటన నా జీవితంలో చెరగని ముద్ర వేసింది. నా భర్త కూడా చాలా సైలెంట్ అయ్యాడు. అతనిక్కూడా కొంత అనుమానం వచ్చింది, కాని చెప్పలేదు. ఆ మౌనం నన్ను లోపల్నుంచి విరిచేసింది.
ఒకరోజు దేవాలయానికి వెళ్ళినప్పుడు పూలు అమ్మే ఒక చిన్న బాలుడు కనిపించాడు. అతని అమాయక ముఖం చూసి రవి గుర్తొచ్చాడు. అప్పుడే నాకు ఒక రియలైజేషన్ వచ్చింది. మనసులో ప్యూర్ అఫెక్షన్ ఉంటే దాన్ని చెప్పడానికి సిగ్గుపడకూడదు. ఆ రాత్రే నేను నా భర్తతో కూర్చుని అన్నాను, నేను రవిని ప్రేమించలేదు. అతను ఒంటరిగా ఉన్న ఒక పిల్లాడు. నేను అతన్ని తల్లిలా చూసుకున్నాను. కాని సొసైటీ దాన్ని సింగా మార్చింది. నా భర్త నన్ను చాలాసేపు నిశ్శబ్దంగా చూస్తూ అన్నాడు, సుశీలా, నువ్వు అబద్ధం చెప్పే మనిషివి కాదు. నేను సొసైటీ వింటూ సైలెంట్ అయ్యాను. కాని నా మనసు నిన్ను ఎప్పుడూ తప్పుపట్టలేదు అని అన్నాడు. ఆ మాటలు విన్న తర్వాత నా కళ్లలో కన్నీళ్లు ఆగలేదు. అది నా ఆత్మకి బాంలా అయ్యింది. కొన్ని సంవత్సరాల తర్వాత రవి అకస్మాత్తుగా మా ఇంటికి వచ్చాడు. తన చేతిలో ఒక ట్రాఫీ పట్టుకుని, అత్తగారు, ఇది మీకోసం. నా సక్సెస్కి రీజన్ మీరు. మీరు లేకపోతే నేను ఇంత దూరం రాలేను అన్నాడు. ఆ మాటలు విన్న నేను తల్లిలా నవ్వి ట్రోఫీ తీసుకున్నాను. రవి నవ్వుతూ అన్నాడు, అత్తగారు, సొసైటీ అప్పట్లో చాలా కామెంట్స్ చేసింది. కాని ఇప్పుడు నాకు తెలుసు, అఫెక్షన్ని తప్పుగా చూసేవాళ్లు చిన్న మనసు వాళ్ళు. మీరు నా తల్లి, నా టీచర్ కూడా. అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ ట్రోఫీని చేతిలో పట్టుకుని బాల్కనీలో కూర్చున్నాను. అప్పుడు నాకు ఒకే ఒక ఫీలింగ్ వచ్చింది. నిజమైన అఫెక్షన్ దానికదే న్యాయం చేస్తుంది. అపార్థాలు చెదిరిపోతాయి, కాని ప్యూర్ ఫీలింగ్స్ ఎప్పటికీ చావవు. 5 సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు నేను ఒక విమెన్ వెల్ఫేర్ ట్రస్ట్లో పనిచేస్తున్నాను. ఎంతమంది మహిళలు, అమ్మలు, అత్తలు సొసైటీ అపార్థాల వలన బాధపడుతున్నారో చూస్తుంటే హృదయం కలిచిపోతుంది. ఒకరోజు స్పీచ్లో నేను చెప్పాను, ప్రేమ అంటే కేవలం రిలేషన్ కాదు, అది భావం. మన అఫెక్షన్ను ప్యూర్గా ఉంచగలిగితే అది దేవుడి ఆశీర్వాదం. అప్పుడు వినేవాళ్లలో ఒకరు నిలబడి చప్పట్లు కొట్టారు. అతనే రవి. స్పీచ్ తర్వాత అతను దగ్గరికి వచ్చి అన్నాడు, అత్తగారు, మీరిప్పుడు నా ఇన్స్పిరేషన్. నేను నవ్వుతూ అన్నాను, రవి, మనసు ఎప్పుడూ ప్రేమను డిఫైన్ చేయదురా, అది కేవలం ఫీల్ చేస్తుంది. రవి కళ్ళలో నీరు, నా కళ్ళలో ఆనందం. ఆ రోజు నా గిల్ట్, సొసైటీ ఇన్సల్ట్ అన్నీ నీటిలా కరిగిపోయాయి. ప్రతి రిలేషన్ ప్యూర్గా ఉండకపోవచ్చు, కాని ప్రతి ప్యూర్ ఫీలింగ్ ఒక రిలేషన్ కావచ్చు. మనసు నిజమైతే సొసైటీ కాదు, మన మనసే మనకి జడ్జ్ అవుతుంది. రోజ్.